హాయ్ అండి, నేను మీ శాంతి Bharathi Prints unit నుండి. ఈరోజు మరికొన్ని sarees తోటి మీ ముందుకు వచ్చాను. వీడియోలో first saree mehndi green and bottle green combination అండి. కాంబినేషన్ చూడండి చాలా బాగుంది. శారీ లుక్ చూడండి చాలా నైస్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుందండి. ఈ sarees అన్ని కూడా వన్ ట్వంటీ కౌంట్ అండి. సాఫ్ట్ గా ఉంటాయి, చాలా సాఫ్ట్ గా ఉంటాయి. సాఫ్ట్ కాటన్స్ ఇవి. లైట్ వెయిట్ కూడా ఉంటాయండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. మన యూనిట్ వచ్చి నిజామాబాద్ జిల్లా బోధన్లో ఉందండి. ఎవరైనా ఈ దగ్గరలో వాళ్ళైతే కనుక మీరు రావచ్చు. కానీ కర్నూలు నుంచి అంత దూరం నుంచి కూడా ఆవిడ ఎవ్రీ ఇయర్ వస్తుందండి. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా నేను చేశాను ఆవిడ గురించి. మళ్ళీ ఇయర్ కూడా మళ్ళీ సేమ్ శ్రావణ మాసంలోనే వచ్చారు ఆవిడ. శేషమ్మ గారండి ఆవిడ పేరు. కర్నూలు నుంచి వస్తున్నారు నా దగ్గరికి. ఆవిడకి నా చీరలు చాలా నచ్చినాయి అంట. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటాయి శాంతి మీ చీరలు, నేను ఒక్క వీడియో కూడా మిస్ అవ్వనని చెప్తుంటే చాలా పెద్ద ఆవిడండి ఆవిడ. పెద్ద ఆవిడైనా కూడా అంత ఇంట్రెస్ట్ గా చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, చాలా బూస్టింగ్ అనిపిస్తుందండి ఆవిడ వచ్చినప్పుడు మాత్రం. ఎంతమంది వేరే వాళ్ళు ఎంతమంది చెప్పినా కూడా ఆవిడ చెప్తే ఏంటో పెద్ద ఆవిడ కూడా ఇంత మెచ్చుకుంటున్నారు నన్ను అన్నట్టుగానో ఎందుకో అదొకలాంటి happiness. Video next saree white and green combination అండి. చూడండి వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది శారీ. వైట్ sarees ఇష్టపడే వాళ్ళకి ఏ కాంబినేషన్ అయినా చూడండి చాలా బాగుంటుందండి. వైట్కి ఏ కాంబినేషన్ ఇచ్చినా కూడా మంచి లుక్ వస్తుందండి. ఇది వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ లో చాలా బాగుంది శారీ. బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ శారీ ఇది గచ్చకాయ రంగు అంటారు కదండి, ఆ టైప్ లో ఉంది. ఇది గ్రీన్ కలిసిన గచ్చకాయ కలర్ లో ఉంది. దీన్ని యాపిల్ గ్రీన్ అని కూడా అంటుంటారండి. దానికి lemon yellow combination. Saree wearing look వచ్చి ఇలా ఉంటుందండి. బ్లౌజ్ కి నేను అంతా కూడా డాట్ డాట్స్ ఇచ్చేసాను, డాటెడ్ బ్లౌజ్ వచ్చింది ఇది. దూరం నుంచి ఎంతో మంది కస్టమర్స్ వస్తుంటారండి, కానీ ఎక్కువ మంది ఆన్లైన్ లో పర్చేజ్ చేస్తూ ఉంటారు. కానీ ఈ రమణమ్మ గారు అని నేను చెప్పాను కదండి ఇందాక, ఆవిడ కంపల్సరీ వచ్చి తీసుకుంటారండి. వాళ్ళ అమ్మాయి వాళ్ళు ఎక్కడో ఉంటారట, వాళ్ళ అమ్మాయిని వాళ్ళ అబ్బాయిని కూడా తీసుకొని వచ్చి ఇటు నిజామాబాద్ సైడ్ వచ్చినప్పుడు నిజామాబాద్ లో మళ్ళీ బాసర అన్ని విజిట్ చేస్తూ నా దగ్గరకు వచ్చి కంపల్సరీ తీసుకుని sarees తీసుకుని వెళ్తున్నారు. ఆవిడ అంటూ ఉంటారు, నేను మీ శారీ కట్టుకున్నప్పుడల్లా మంచి అప్రిసియేషన్ వస్తుందమ్మా, నన్ను మీ sarees ఎక్కడ తీసుకున్నారని అడుగుతున్నారు అని చెప్పేసి చాలా హ్యాపీగా చెప్తుంటారండి. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఆవిడ. శారీ చూడండి వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ శారీ స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. మంచి ఒకలాంటి మట్టి కలర్ కాంబినేషన్ అండి ఇది. మట్టి కలర్ కి స్నఫ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది చూడండి, వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. శారీ అంతా కూడా వర్లీ ఆర్ట్ తోటి ఇచ్చాను నేను, డిజైన్ చేశాను. బార్డర్ లో కూడా వర్లీ ఆర్ట్ వచ్చిందండి. అలానే పైన బూటీస్ కూడా వర్లీ ఆర్ట్ బూటీస్ ఇచ్చాను. వర్లీ ఆర్ట్ ని ఇష్టపడే వాళ్ళకి ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. కాంబినేషన్ బాగుంది, శారీ డిజైన్ చేయడం కూడా బాగుందండి. చాలా నైస్ ఉంది శారీ. వీడియోలో next sari mehndi green and onion pink combination అండి. శారీ వేరింగ్ లుక్ వచ్చి ఇలా ఉంటుందండి. క్రాస్ లైన్స్ డిజైన్ ఇది. క్రాస్ లైన్స్ లో మీకు వచ్చింది ఈ శారీ. శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. చాలా బాగుందండి. కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ గా ఉంది. మీకు ఎవరైనా ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ ఇష్టపడే వాళ్ళకి చాలా నచ్చుతుందండి ఈ శారీ. వీడియోలో next sari brick red and kora colour sari wearing look వచ్చి ఇలా వస్తుందండి. రెండు గోల్డ్ లైన్స్ వస్తాయండి శారీకి. ఇవన్నీ కూడా one twenty count sarees. Light weight ఉంటాయండి, సాఫ్ట్ గా ఉంటాయి. సాఫ్ట్ కాటన్ sarees అంటారు వీటిని. బ్లౌజ్ వచ్చి మీకు కోరా కలర్ లో ఉంటుంది. బార్డర్ ఉంది కదండి, కోరా కలర్ లో అలానే వస్తుంది. బార్డర్ లో వచ్చిన డిజైన్ నేను బార్డర్ గా ఇచ్చాను హ్యాండ్స్ కి. శారీ లుక్ వచ్చి ఇలా వస్తుందండి. వీడియోలో నెక్స్ట్ శారీ, ఈ శారీ కూడా క్రాస్ లైన్స్ ప్యాటర్న్ అండి. Tomato red olive green combination లో ఉంది శారీ అంతా. శారీ లుక్ చూడండి, క్రాస్ లైన్స్ ప్యాటర్న్ ఇది. రెడ్ పైన నేను మళ్ళీ రెడ్ తోటి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చానండి. ఇచ్చి మళ్ళీ దానిపైన మళ్ళీ గ్రీన్ తోని ఫ్లవర్స్ డిజైన్ చేశాను. చాలా బాగుందండి ఇది కాంబినేషన్ కానీ ఈ ఈ ప్యాటర్న్ ఇలా ఇవ్వడం వల్ల చాలా లుక్ వచ్చింది. గ్రీన్ పైన అయితే సింపుల్ గా ఇచ్చాను, ఇంకా రెండు అలానే ఇస్తే హెవీ అయిపోతుందని చెప్పేసి ఇలా చేశాను. చాలా బాగుందండి కాంబినేషన్ కానీ లుక్ వైజ్ కానీ శారీ డిజైన్ చేయడం వల్ల కానీ చాలా లుక్ వచ్చిందండి sari. Cross lines pattern, cross lines pattern లో కూడా టోటల్ గా రెడ్ ఈ టమాటో రెడ్ పైన మళ్ళీ రెడ్ తోటి ప్రింట్ ఇచ్చేసరికి మీకు బ్రాసో లుక్ లాగా వస్తుందండి. ప్రింట్ కూడా కొన్నిటికి చాలా బాగుంది అనడానికి ఇదిగో ఇలాంటి sarees చూడండి మీరు. వీడియోలో నెక్స్ట్ శారీ మంచి లెమన్ ఎల్లో శారీ అండి. లెమన్ ఎల్లోకి డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ లో ఉంది. టెంపుల్ బార్డర్ చూడండి, ఇది లెమన్ ఎల్లోకి dark purple colour sari కాంబినే temple border type లో వచ్చింది. కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా బాగుందండి, ప్లెజెంట్ గా ఉంది శారీ కాంబినేషన్. లెమన్ ఎల్లో కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి చామంతి కలర్ లో చాలా బాగుంది. పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి టెంపుల్ బార్డర్. మీకు ఎప్పుడు కూడా ఎక్కువగా నేను బార్డర్ టైపే చూపిస్తున్నాను. సో కొంతమంది ఏంటంటే వేరే ప్యాటర్న్స్ లేవా అని అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ప్యాటర్న్స్ కూడా చూపిస్తున్నాను. అంటే ఎక్కువగా వీడియోస్ చూడడానికి బార్డర్ టైప్ లోనే ఎక్కువగా చేస్తున్నాను నేను ఇన్ని రోజుల నుంచి. అన్ని రకాలు ఉంటాయండి, హాఫ్ అండ్ హాఫ్ ఉంటాయి, పాట్లీ పల్లూస్ ఉంటాయి, టాప్ లైన్స్ కానీ ఇలా టెంపుల్ బార్డర్స్ కానీ అన్ని రకాలు ఉంటాయండి. Video next sari yellow green combination అండి. శారీ లుక్ చూడండి, టాప్ లైన్స్ ప్యాటర్న్ లో ఎల్లో గ్రీన్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్రైట్ కాంబినేషన్, చాలా బ్రైట్ గా ఉంది కాంబినేషన్. ఎల్లో పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా మీకు ఎల్లోకి గ్రీన్ కలర్ వచ్చింది. ఇది మంచి మ్యాంగో ఎల్లో అండి, మంచి మ్యాంగో ఎల్లోకి ఇది ఎమరాల్డ్ గ్రీన్. శారీ లుక్ చాలా బాగుంది చూడండి. వీడియోలో last sari blue and green combination అండి. శారీ చూడండి, బ్లూ కలర్ కి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది మీకు, పెసర గ్రీన్ లో బార్డర్ వచ్చింది. కాంబినేషన్ చాలా బాగుందండి. బార్డర్ పళ్ళు శారీ, టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, మధ్యలో బూటీస్ ఇచ్చేసాను. బ్లౌజ్ వచ్చి మీకు బార్డర్ కలర్ లో గ్రీన్ కలర్ లో ఉంటుంది. శారీ లుక్ వైజ్ ఇలా ఉంది. ఓకే అండి, సాఫ్ట్ కాటన్ sarees అన్ని చూసారు కదా. నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ మరొక వీడియోలో వేరే వెరైటీ sarees తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ శాంతి.